బాధ్యత మేము తీసుకుంటాం కూటమి ప్రభుత్వం తీసుకుంటుంది ముఖ్యంగా నియోజకవర్గాల్లో స్థానిక యువతకి ఉపాధి అవకాశాలు కావాలని ఇవన్నీ ఉంది స్కిల్ డెవలప్మెంట్ సరిపోవట్లేదని పారిశ్రామికవేత్తలు అంటారు పారిశ్రామికవేత్తల తరపున తరఫున మీ అందరికీ వారి స్కిల్స్ ఏం కావాలో ఆ స్కిల్ డెవలప్మెంట్ మీ అందరికీ ఇప్పించి పరిశ్రమల్లో ఉపాధి అవకాశాలు పెంపొందించేలాగా ఎక్కువయ్యేలా ఖచ్చితంగా మేము బాధ్యత తీసుకుంటాం గవర్నమెంట్ ఉమెన్స్ కాలేజీ లో కనీసం కనీస కావాల్సిన సౌకర్యాలు లేక విద్యార్థులు తీవ్రంగా ఇబ్బంది పడతా ఉన్నారని మా దృష్టికి ఉంది ముఖ్యంగా ఆడబిడ్డలు ఎక్కడ చదువుకుంటున్నారో స్కూల్స్ లో కానీ కాలేజీల్లో కానీ మీకు కావాల్సిన కనీస సౌకర్యాలని మేము ఏర్పాటు చేసే బాధ్యత మేము తీసుకుంటాం చాలామంది వైసీపీ నాయకులు ముఖ్యంగా వైఎస్ జగన్ మాట్లాడుతూ ఉన్నాడు మీరు ఎక్కడి నుంచి పథకాలకు డబ్బులు ఇస్తారని అవినీతి చేయకపోతే చాలా డబ్బులు ఉంటాయి అవినీతి చేయకపోతే ఎంత డబ్బులు మిగిలితే మీకు లెక్క చెప్తారు వైఎస్ జగన్ ఏం చెప్పారు మీకు రెండు వేల పంతొమ్మిదికి వచ్చినప్పటికీ మద్యపానాన్ని నిషేధిస్తామని చెప్పి వచ్చిన వ్యక్తి మద్యపానాన్ని నిషేధిస్తామని చెప్పిన వ్యక్తి ఈరోజున మద్యాన్ని సారా వ్యాపారులు తయారాడు ఒక ముఖ్యమంత్రిలా మాట్లాడట్లా సారా వ్యాపారులా తయారయ్యాడు ఆ సారా వ్యాపారి దాదాపు నలభై ఒక్క వేల కోట్లు డబ్బు అతను సంపాదించాడు డెబ్బై నాలుగు శాతం లిక్కర్ సారాయ్ మందు కానీ అన్ని రకాల మందులు దాదాపు పదహారు కంపెనీలు దాంట్లో వైఎస్ జగన్ బినామీలే ఒకటి ఆదాన్ డిస్టిలరీస్ అనేది ఇంకోటి స్పై ఆగ్రో అనేది స్పై ఆగ్రో అనేది మిథున్ రెడ్డి కంపెనీ ఇది ఊళ్ళోకి రాకూడదు కడపలో ఎవడ బతకూడదు రాయలసీమలో ఎవడు బతకకూడదు తూర్పుగోదావరి జిల్లాలో ఎవడో బతకూడదు కోనసీమలో బతకూడదు మనకి వైజాగ్ జిల్లాలో బతకూడదు ఉత్తరాంధ్రలో ఎవడో బతకూడదు ఇలాంటి మిథున్ రెడ్డి లాంటి దుర్మార్గులకి దోపిడీదారులకి యువత మీరు బలంగా నిలబడి అక్రమాల్ని అరి అరికట్టకపోతే మీకే నష్టం వాటిల్లుతుంది నాకు నిజంగా అవసరం లేదు వీళ్ళందరికీ మర్యాద ఉంటే నన్ను నా జోలికి ఎవడు రాడు నేను సినిమాలని కథలు చెప్తా సినిమాలని డైలాగులు చెప్తా నేను కేసు సినిమాల కోసం నేను తయారవ్వలే జీవితంలో నాకు ఒక భగత్ సింగ్ స్ఫూర్తిని చదివాను ఒక షెగ్వెరా గురించి చదివాను ఒక లెరిన్ గురించి చదివాను ఒక లోక్ నాయక జయప్రకాష్ నారాయణ గురించి చదివాను వాళ్ళందరి స్ఫూర్తి జీవితం కేవలం నీ ఒక్కడి కోసం కాకుండా సమాజం కోసం బతకాలని ఒక స్ఫూర్తి నన్ను రాజకీయాలకు తీసుకు తీసుకొచ్చింది కన్నబాబు లాంటి డొక్కు స్కూటర్లో తిరిగే కన్నబాబు మా దగ్గరికి వచ్చి ఈ రోజున నేను ఆశయం కోసం నిలబడి నలిగిపోయాను దశాబ్దంగా నేను నలిగిపోయా అందరి చేత మాటలు అనిపించుకున్నా చిరంజీవి గారు పెట్టిన భిక్ష తీసుకోండి ఈ వైసీపీ ఎమ్మెల్యే కన్నబాబు ఆయన పడేసిన భిక్ష ఆయన ఆయన పడేసిన భిక్షని వైఎస్ జగన్ ఆయన్ని పాపం సంబంధం లేదు సినిమా నటులకి సినిమా నటులకి ట్రేడ్కి సినిమా హీరోలకి సంబంధం లేదు దానికోసం ప్రొడ్యూసర్ గిల్డ్ ఉంటది చిరంజీవి గారిని అహంకారం తోటి జగన్ మహేష్ బాబుని ప్రభాస్ గారిని చిరంజీవి గారిని రమ్మని పిలిచి వాళ్ళందరినీ రూమ్ లో కూర్చోబెట్టి వీడియోలు తీయించాడు మీరు నన్ను బతిలా ఉండండి అది వీడియో తీస్తా వీడియో తీసి బయటికి పంపిస్తా కన్నబాబు కన్నబాబుని ఎవరు సిగ్గుందా కన్నబాబు నీకు ఏం బతుకునిది ఏం బతుకునిది భిక్షం పెట్టి నీకు చిరంజీవి గారిని ఆ నీచుడు కూర్చోబెట్టి కింద కింద అడ్డగోలుగా నువ్వు అన్యాయం అవమానం చేస్తావు నీకు సిగ్గురాలా నీకు ఆయన పెట్టిన భిక్ష నీకు అనిపించలేదా నీకు ఆయన ఎనకేసుకురావాలన్నా బాధ కలగలేదా నీకు ఇలాంటి వాడిని మనం గెలిపిస్తామా ఇక్కడికి ఇంతమంది దోపిడి చేసిన వ్యక్తిని గెలిపిస్తామా మనం మత్స్యకారులకి ఇంత ద్రోహం చేసిన వాడిని గెలిపిస్తావా ఎమ్మెల్సీ అనంతబాబు కూర్చోబెట్టి ఒక దళితు సామాజిక వర్గానికి చెందిన డ్రైవర్ ని చంపేసి డోర్ డెలివరీ చేసి కూర్చోబెట్టి అతను ఈ రోజున ఎంపీకి చలమల శెట్టి సునీల్ పక్కన ఇప్పించుకుంటారు ఏమనుకుంటున్నారు ఒక్కొక్కళ్ళు మీరు మర్డర్లు చేయండి దోపిడీలు చేయండి మేము బయటకు వచ్చేసి ఏదైనా చేసేస్తాం మీరు మాకు ఓట్లు వేస్తారంటే ప్రజల్ని వాళ్ళు కూర్చోబెట్టి ఎలా చూస్తున్నారో మీకు అర్థమవుతూ ఉంది అందుకనే చలమల శెట్టి సునీల్ అంటే ఏ బేసిస్లో వస్తారు చలమల శెట్టి సునీల్ కనీసం ఒక పార్టీకి లాయల్టీగా ఉండాలి కదా పిల్లి అనంత లక్ష్మి గారే ఉన్నారు తెలుగుదేశం పార్టీ ఓడినా గెలిచినా నిలబడి ఉన్నారు ఈ రోజు